Sir, Kodi Kathi Srinu case sir. Kodi Kathi Srinu case ఈరోజు సార్.
తప్పు పడుతున్నానండి మిమ్మల్ని. జనపల్లి శ్రీనివాసరావు గారు ఆయన కోడికత్తిని ఎందుకన్నారు మీరు చెప్పండి?
ఆ! అంటే ఆయన కోడికత్తితో పొడిచాడు కాబట్టి ఆయన పేరుని అలా అలా అంటే
అంటే ఇంకా ఆయన నేర నిరూపణ కాలేదు కదా, ఐదు సంవత్సరాల నుంచి కారాగారంలో ఉన్నాడు కదా.
అంటే జనాలకి అర్థం.
అలాంటే అలాంటి వ్యక్తి ఒక దళితుడు కాబట్టి, నీ అభిమాని కాబట్టి నువ్వు ఇంత అన్యాయం చేస్తున్నావు కదా, తప్పే కదా అది.
ఓకే. హ్మ్. హ్మ్. అవును.
మరి ఆయన పేరు కూడా మార్చావంటే ఎంత దుర్మార్గం అండి ఆయన.
అన్ ఆయన ఆహ్,
ఇప్పుడు ప్రజలందరూ కూడా జనపల్లి శ్రీనివాస్ అని ఇంటి పేరు మర్చిపోయి కోడికత్తి శ్రీను అంటున్నారంటే ఎంత దారుణం చెప్పండి.
కోడికత్తి సీన్ అంటున్నారు. అవును.
నిన్ను అంటారా ఇప్పుడు పదహారు నెలలు జైల్లో ఉండవు నువ్వు, నిన్నంటే నువ్వు ఎంత బాధపడతావు నువ్వు, ఎంత బాధపడతావు నువ్వు?
జైల్ జైలు రెడ్డి అంటే బాధపడ అవును.
కాబట్టి ఆయన్ని తీసుకొచ్చి అంటే ఇప్పుడు ఎంత ప్రభావం, నేను ఎందుకన్నానంటే మిమ్మల్ని మీలాంటి వాళ్ళనే ప్రభావితం చేసే విధంగా ఆయన పేరు కోడికత్తి అయిపోయింది కదా.
ఆయన ఆహ్, హ్మ్. కోడికత్తి శ్రీనివాస్ చేసాడు. <chuckles> అదే సార్. అంటే దాని గురించి సార్ గత వారం రోజులుగా, పది రోజులుగా వాళ్ళ తల్లిగారు ఎవరైతే ఉన్నారో దళితురాలు, అన్నయ్య గారు ఇద్దరు కలిసి అక్కడ వాళ్ళు నిరా వాళ్ళు నిరాహార దీక్ష చేశారు.
అవును, తల్లిగారు అన్నయ్య గారు.
వాళ్ళు బ- విరమించినా గానీ ఆహ్, అంటే వాళ్ళు ఒక్కసారి మహానుభావుడా ఒక్కసారి వచ్చి నువ్వు నువ్వు కోర్టుకి రా, ఒక మాట చెప్పు అంటే ఆయన నిజంగా కోడి కత్తితో పొడిచినా గానీ మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు శిక్ష పడుతది.
అవును అవును,
ఐదు సంవత్సరాల నుంచి లోపల మగ్గిపోతున్నాడు.
ఆరో సంవత్సరం జరుగుతుందండి.
యాహ్! సిక్స్త్ సిక్స్త్ ఇయర్.
అవును,
మరి దీని గురించి ఏమంటారు? రేపు కూడా ఎన్ఐఏకి సంబంధించిన వాళ్ళు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కోర్టుకి హాజరవుతారని తెలుస్తుంది. దీని మీద మీ విశ్లేషణ. ఇది కావాలనే జగన్మోహన్ రెడ్డి అంటే ఎలక్షన్ దాకా ఆయన బయటికి త- రాకూడదో లేకపోతే ఇంకేదైనా జరుగుతుంది, దీని మీద వెనక ఏముందంటారు మీరు?
న్యాయస్థానానికి వెళ్ళి ఇతనే నన్ను పొడిచాడు అంటే నేను పొడవలేదని అతను ఆధారాలు చెబుతాడనే భయం ఒకటి.
హ్మ్. ఓకే.
అంటే అక్కడ జరిగింది నాటకం, అసలు అవన్నీ కావాలని ఆడారు నాటకం, ఇతను బలిపశువుని చేశారు, ఇతను అడ్డం పెట్టుకున్నారు, బొత్స సత్యనారాయణ గారి మేనల్లుడే ఆయుధం తీసుకొచ్చాడు, ఇతను తీసుకురాలేదు అనేది ఎన్ అతని సలీం అనే లాయర్ గారు, ఈయనకు సంబంధించిన న్యాయవాది గారు చాలా స్పష్టంగా చెప్పారు.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. చెప్పాడు.
దానికి ఇంతవరకు సమాధానాలు లేవు లేవు.
వీళ్ళ దగ్గర నుంచి.
అలాగే గతంలో ఒక విశ్లేషకులు కొలికపూడి శ్రీనివాసరావు గారు కూడా ఛాలెంజ్ విసిరారు.
అవును.
ఆయన గాయం అయింది కదా, గాయం అయితే కుట్లేస్తారు కదా, ఒకసారి సొక్కా విప్పదీసి చూపించండి, ఆ ఉంటే నన్ను జైల్లోకి తీసుకెళ్ళండి, లేకపోతే సమాధానం చెప్పండి అని అన్నాడు.
హ్మ్. హ్మ్. ఉంటది కదా! హ్మ్.
దానికి ఈ రోజు వరకు సమాధానాలు లేవు.
ఇంతవరకు ఎవరు మాట్లాడరు.
ఇప్పుడు నేను చిన్న మాట అడుగుతానండి, నీకు నీ అధికారంలో రావడానికి నీ సహాయ సహకారాలు చేసి ఆర్థికంగాను అధికారాన్ని ఉపయోగించి సామదాన భేద దండోపాయాలను ఉపయోగించి టక్కు టమార గోకర్ణ గజకర్ణ విద్యలన్నీ ప్రయోగించినటువంటి కేసీఆర్ గారు బాత్రూంలో పడిపోతే ఆయనకు శస్త్రచికిత్స చేస్తే ఆయన చూడటానికి కుక్కలు మురిగిన ఆరు నెలలకి, అంటే దొంగలు పడ్డ ఆరు నెలలకు కుక్కలు మురుగుతాయి.
హ్మ్. హ్మ్.
అంతా ప్రశాంతంగా ఉన్న టైంలో వచ్చి చూడటానికి నువ్వు ప్రత్యేక విమానంలో రావడం జరిగింది.
ఓకే.
నీ కోసం నీ అభిమాని, నీ గెలుపులో ఒక భూమిక పోషించినటువంటి వ్యక్తి కారాగారంలో మొగ్గుతూ ఉంటే నీ కూతవేటు దూరం ఇక్కడికి విమానం వేసుకొని వచ్చావు.
హ్మ్. పక్కనే.
పక్కన ఉండే ఏడు కిలోమీటర్లకి మొన్న భూములు పట్టా భూములు ఇవ్వటానికి, పేదలకు ఇవ్వటానికి ఏడు కిలోమీటర్లు పక్కన రెండు కిలోమీటర్లు హెలికాప్టర్లో ప్రయాణం చేసిన నువ్వు అక్కడి నుంచి పది కిలోమీటర్లు ఉన్న విజయవాడలో హెలికాప్టర్లో వచ్చి సమాధానం చెప్పలేవా?
అంటే కేసీఆర్ గారిని చూడటానికి నీకు ఎలాంటి ఇబ్బంది లేదు, నీకు రక్షణకి ఎలాంటి ఇబ్బంది లేదు, ఎలాంటి ఆటంకాలు జరగవు.
హ్మ్.
కానీ కోడికత్తి శ్రీనికి న్యాయస్థానానికి వెళ్ళి ఆయన చెప్పడానికి జనపల్లి శ్రీనివాస్ అనే వ్యక్తిని కోడికత్తి శ్రీనుగా చేసిన ఈ పెద్ద మనిషి వెళ్ళి చెప్పడానికి మీరు అన్నట్టు మూడు సంవత్సరాల కంటే పడదు.
హ్మ్. ఎక్కువ పడదు శిక్ష. అవును.
ఆ వెళ్ళి చెప్తే ఇదేనండి, ఇదే ధర్మ సందేహం అందరికి కలుగుతుంది.
అవును.
నిజంగా అక్కడ జరగలేదేమో అనేది ఒకటి, రెండోది పొడిచింది వాళ్లే పొడుచుకొని ఇతనికి ఏదో ప్రలోభ పెట్టారనేది రెండోది, అధికారంలో రంగంలోని బయటకు తీసుకొస్తామని చెప్పుండొచ్చు.
హ్మ్.
ఇప్పుడు తీసుకురాలేకపోతే అతను ఇంకోటి, వీళ్ళు చేసిన అన్యాయాలకు ప్రతీకారంగా అతను ఇప్పుడు న్యాయవాదిగా తయారు కాబోతున్నాడు.
లా చదివాడు.
ఆ చదువుతున్నాడు వీళ్ళ కోసమే నిస్సందేహంగా, ఎందుకంటే ఎవరూ న్యాయం చేయట్లేదు కాబట్టి అతనే చదువుకొని మళ్ళీ ఓ స్టూడియో ఒక విద్యార్థిగా అతను బయటకు వచ్చేసి, ఒక న్యాయవాదిగా బయటకు వచ్చేసి వీళ్ళ మీద ప్రతీకారం తీసుకోవాలనే అతను న్యాయవాదిని గా ఎన్ను ఎన్నుకున్నాడు ఈరోజు.
ఈళ్ళ కోసమేనా? ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. వాళ్ళు ఎవరైతే వాళ్ళ తల్లి గారు, అన్నగారు ఉన్నారో వాళ్ళు దీక్ష చేస్తున్నప్పుడు కూడా ఎన్ని కుట్రలండి. ఎ- ఎవరైతే ఫంక్షన్ హాల్కి సంబంధించి మొత్తం తీసేయాలని యజమానుల నుంచి ఒత్తిడి తెచ్చారు.
అవును, ఇప్పుడు ఈయన రెండు రెండు ప్రయోగాలు చేశారండి, అవి ఆయనకి ఎదురు తిరిగినాయి.
హ్మ్. హ్మ్.
అంటే మొట్టమొదట ప్రతిపక్ష పార్టీలుగా ఉన్నటువంటి అచ్చెన్నాయుడు గారిని వీళ్ళందరిని తీసుకెళ్ళి, అలాగే తన పార్టీ లోక్సభ సభ్యుడైనటువంటి రఘురామకృష్ణరాజు గారిని తీసుకెళ్ళి ఆయన వాళ్ళని హింసించిన విధానం, రఘురామకృష్ణరాజు గారిని అయితే కొట్టారని ఆయన కూడా చెప్పుకోవడం జరిగింది.
హ్మ్. హ్మ్. అవును. కొట్టారు. కొట్టేది డైరెక్ట్‌గా మిలిటరీ హాస్పిటలే చెప్పింది కదా!
అదే కాబట్టి ఇవన్నీ చూసిన తర్వాత మిగిలిన వాళ్ళందరూ బెదిరిపోతారు, భయపడిపోతారు అనుకున్నాడు.
ఆ! హ్మ్. అనుకున్నాడు. హ్మ్.
విధ్వంసం అనేది మొట్టమొదటి రావడం రావడం ప్రజావేదిక కూల్చడం ద్వారా అతని మనస్తత్వాన్ని అనేది బయటపెట్టాడు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ చూసిన తర్వాత ప్రజలు భయపడ్డారు అని చెప్పి అతను భావించాడు.
ఓకే.
అలాగే స్థానిక సంస్థలు జరిగిన ఎన్నికల్లో వాళ్ళు చేసిన దౌర్జన్యకాండకి అన్ని వ్యవస్థలు సహకరించింది, రక్షణ వ్యవస్థ సహకరించింది, మామూలుగా రెవెన్యూ వ్యవస్థ అందరూ సహకరించారు.
ఓకే. ఓకే.
సహకరించిన తర్వాత రేపు పొద్దున జరిగే ఎన్నికల్లో కూడా ఇలా భయపెట్టి నేను గెలవాలని చూశాడు. కానీ ప్రజలు నూట ఎనిమిది నియోజకవర్గాల్లో రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో స్పష్టమైన తీర్పు ఇచ్చారు. మీరు కూడా దానిలో పాల్గొన్న వ్యక్తులే.
ఓకే.
ఎందుకంటే శాసనమండలి జరిగిన ఎన్నికల్లో మీరు కూడా వెళ్ళి వాళ్ళందరూ విచారించారు.
ఎన్నికల్లో అవును. వచ్చాను. అవును.
వాళ్ళందరూ దొంగ ఓట్లు ఏంటంటే మాకేం తెలుసు, వాలంటీర్ ఇచ్చాడు, పేర్లు ఇచ్చారు, పలానా నాయకుడు ఇచ్చాడు, మేము వచ్చాము, మాకేంటి సంబంధం, మీరు ఏం చదివారమ్మా అంటే ఒక ఆమె రెండో తరగతి ఉంది, ఒక ఆమె ఏడో తరగతి ఉంది, ఒక ఆమె పదో తరగతి ఉంది.
<clears throat> అవును. హ్మ్. నీ భర్త పేరేంటి ఏదో చెప్తుంది.
భర్త పేరు చెప్పలేదు, తండ్రి పేరు చెప్పలేదు కొంతమంది.
<laughs> తండ్రి పేరు చెప్పరు, భర్త పేరు చెప్పలేరు. ఆ!
అంటే అలాంటి వాళ్ళందరం తీసుకొచ్చి మీరు ఓట్లు వేయించుకున్నా కూడా నూట ఎనిమిది నియోజకవర్గాలు మీరు చిచ్చుత్తుగా ఓడిపోయారు, ముగ్గురు శాసనమండలి సభ్యులు ఓడిపోయారు.
హ్మ్. హ్మ్.
అంటే ప్రజాక్షేత్రంలో మీ మీద ఎంత వ్యతిరేకత ఉందన్నది అదే నిదర్శనం
గడప గడపకి ఎళ్ళలేని పరిస్థితి కూడా ప్రెజెంట్ జరుగుతుంది.
జరుగుతుంది కదా.
హ్మ్.
ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మీరు అన్నారు అతను జనపల్లి శ్రీనివాసరావు గారిని, ఆ అబ్బాయిని ఇబ్బంది పెట్టాడా?
హ్మ్.
మాస్క్ అడిగిన నేరానికి సుధాకర్ గారు ఆయన చంపేశారు కదా.
సుధాకర్ చంపేశారు. హ్మ్.
మరి కిరణ్ అనే వ్యక్తిని చీరాల్లో కొట్టి చంపేయడం కూడా జరిగింది కదా.
అవును. తోట త్రిమూర్తులు గారు శిరోముండనం అండి దళితులకి.
అదే సరే, ఇక ఈ గతంలో ఎప్పుడో జరిగింది అది.
తీసుకెళ్ళిపోయి జరిగింది. వీళ్ళ హయాంలోనే జరిగింది.
ఇవన్నీ చూసుకుంటా ఉంటే, జరుగుతున్న పరిణామాలన్నీ చూసుకుంటా ఉంటే ఇప్పటి వరకు అంటే వాళ్ళు చెప్తున్న లెక్కలే, వాళ్ళ నాయకులు దళిత నాయకులు చెప్తున్న లెక్కలే, మూడు వేల పైచీలకు దాడులు ఎస్సీల మీదే జరిగినాయని, తిరిగి వాళ్ళ మీదే ఎస్సీ అట్రాసిటీ కేసు పెట్టారని, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఉంది కదా, దాన్ని తిరిగి మీద వాళ్ళ మీదే ప్రయోగించారని, ఇంతవరకు ఆంధ్ర స్వతంత్రం వచ్చిన తర్వాత ఇంతమంది దళితుల మీద దాడి చేసిన ప్రభుత్వం ఏది లేదు ఈ ప్రభుత్వం తప్ప అనే భావన వాళ్ళే చెబుతున్నారు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. బ్యాలెన్స్ అయిపోయింది కదా సార్. అంబేద్కర్ విగ్రహం పెద్ద విగ్రహం పెట్టేసాడు.
అంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం నూట ఇరవై ఐదు ఎకరాల్లో రాజధాని ప్రాంతంలో దళిత శాసనసభ్యుడు ఉన్న ప్రాంతంలో అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసి శృతివనంగా తయారు చేసి పర్యాటక కేంద్రంగా చేయాలని నిర్ణయించుకుంటే స్వరాజ్య మైదానంలో తీసుకొచ్చేసి ప్రజాక్షేత్రంలో అక్కడ ఉన్నటువంటి ప్రజలకి అసౌకర్యంగా నువ్వు ఏర్పాటు చేసేసి నువ్వు చేస్తే వీళ్ళందరికీ న్యాయం చేసినట్ట.
ఆ! ఆ! హ్మ్. మొత్తం వీళ్ళందరికీ అన్యాయం చేసినా ఒక విగ్రహం పెడితే సరిపోద్దని ఆయన ఆలోచన మేబీ.
నేను అదే చెబుతుంది, దళిత శాసనసభ్యుడు ఉన్న చాట కాకుండా, మరి రాజధాని ఉన్న ప్రాంతంలో కాకుండా, పర్యాటక కేంద్రంగా కాకుండా, శృతివనంలా కాకుండా దాంట్లో ఇక్కడ పెట్టావంటే నువ్వు దాని అర్థం ఏందో అర్థం చేసుకోవాలి కదా.
హ్మ్. వాణిజ్య రాజధాని అవ్వచ్చు. లేకపోతే వాటెవర్ ఇస్. హ్మ్.
అసలు ఇంకో విధానాన్ని మీరు ఎటు తీసుకొచ్చారు కాబట్టి అంబేద్కర్ గారి విషయాన్ని గురించి నేను చెప్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంబేద్కర్ విదేశీ విద్యా కానుక తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టింది.
అవునండి.
నాలుగు వందల ముప్పై నాలుగు మంది దళిత విద్యార్థులు విదేశాల్లో చదువుకున్నారు.
హ్మ్.
నాలుగు వందల ముప్పై నాలుగు మంది దళిత విద్యార్థులు విదేశాల్లో చదువుకున్నారు.
హ్మ్.
నువ్వు వచ్చిన తర్వాత పదహారు మంది మాత్రమే చదివారు.
ఓకే.
ఆ పేరు తీసేసావు. అంబేద్కర్ విదేశీ విద్యను పేరు తీసేసి జగనన్న విద్యా కానుక నువ్వు పెట్టుకున్నావు.
జగనన్న పెట్టుకున్నాం.
అంటే నువ్వు దళిత, ఆయన మీద ప్రేమ నీకు ఉందని ఓ తెగ కారిపోతుందా? ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో ఎంత అయింది దాని ఖర్చు, నువ్వు ఈరోజు అక్కడ పెట్టినందుకు ఎంత అయింది?
హ్మ్.
నాలుగు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు ఎక్కడ చెబుతున్నావు కదా నువ్వు. అంటే దీంట్లో
దీనికి దా- దీనికి దానికి మూడు వందల కోట్లు, మూడు వందల యాభై కోట్లు తేడా ఉంది.
అంటే సగం అంటే ఇది కూడా రెండు వందల దాకా అయింది.
ఆ! అయింది. హ్మ్.
ఇవన్నీ చూసుకుంటా ఉంటే నీకు అది చేసింది సర్దార్ వల్లభాయ్ పటేల్ చేసిన వాళ్ళు, విగ్రహం చేసిన వాళ్ళు, ఇక్కడ అంబేద్కర్ గారు చేసింది తెలంగాణలో.
హ్మ్. హ్మ్. ఓకే.
మరి నువ్వు చేసిన వాళ్ళు ఎవరో అందరూ తెలుసు. కాబట్టి ఇవన్నీ ప్రజలు గమనించలేదు, దీనికి ఒక్కసారిగా న్యాయం జరిగింది అనుకుంటా ఉంటే ఇక ప్రజలు వాళ్ళే తీర్పిస్తారు, సందేహం ఏముంది?
హ్మ్. ఓకే.
నిర్ణయాధికారం ఈ చేతు వాళ్ళదే ఉంది కదా, వజ్రాయుధం అనేది వాళ్ళే కదా.
అవును. రేపు వాళ్ళ చేతిలో వజ్రాయుధంతో సమాధానం చెప్తారంటారు.
ఈ లోపు నువ్వు చేసిన పనులన్నిటికీ లోకేష్ అనే వ్యక్తి నువ్వు చేసినటువంటి ఆ వ్యక్తి హననానికి ఈ రోజు రాటుదేలి వజ్రంలా తయారై ఒక ఎర్ర పుస్తకం పట్టుకొని మీ జాతకాలన్నీ దాంట్లో రాసి మీ అందరి సంగతి తెలుస్తానని తిరుగుతూ ఉన్నాడు ఆయన.
హ్మ్.